హలో అండి, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. ఈరోజైతే అదిరిపోయే కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసింది shivanshicreations. So ఈ వీడియోలో చూపిస్తున్న ఈ నెక్లెస్ డిజైన్స్ కలెక్షన్ అన్నీ కూడా, అంటే ఈ కలెక్షన్ అంతా కూడా మనకి కేవలం పన్నెండు గ్రాముల నుంచే, అంటే ట్వెల్వ్ గ్రామ్స్ నుంచే డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ నెక్లెస్ డిజైన్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మన Chandana brothers అండి. Chandana brothers Kukatpally స్టోర్ నుంచి అయితే మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అక్కడ నుండి వీడియో షూట్ అనేది చేసి మీకు చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లో, అండర్ వెయిట్లో చూడడానికి చాలా చాలా బాగుంటాయండి. డ్రెస్సెస్ పైకి కూడా, క్రాప్ టాప్స్ పైకి, లెహంగాస్ పైకి, మనకి హాఫ్ సారీస్ పైకి కూడా యూజ్ అయ్యే విధంగా వేసుకునే విధంగా ఉన్నటువంటి మంచి కలెక్షన్ అండి. బ్యూటిఫుల్ నెక్లెస్ డిజైన్స్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ that అంటే మనకి ట్వెల్వ్ గ్రామ్స్ నుంచే, కేవలం పన్నెండు గ్రాముల నుంచే డిజైన్ చేసినటువంటి మోడల్స్ అండి ఇవన్నీ కూడా. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా వాచ్ చేయండి. అలాగే మన shivanshicreations యొక్క ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీరు ఎలాంటి జ్యువెలరీ కలెక్షన్ చూడాలనుకున్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియజేయండి. సో మీరు చూస్తున్న మోడల్ యొక్క నెట్ వెయిట్ అంటే కేవలం gold వెయిట్ మాత్రమే నేను వీడియోలో మెన్షన్ చేశానండి. వెయిట్ ట్యాగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. అందులో గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ అనేది మీకు క్లియర్గా ఉంటుంది. ఇంకా వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏదైనా ప్యాటర్న్ నచ్చి మీరు పర్చేస్ చేసి చేయాలి అని అనుకుంటే దానికి సంబంధించిన complete weight and price estimation details మీరు ఎంక్వైరీ చేయాలనుకున్నా కానీ వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి nine seven zero double four triple seven double four ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో పిన్ చేస్తే కనుక, లేదంటే కాల్ చేసినా కనుక వీళ్ళు రెస్పాండ్ అయ్యి ఈ రోజు gold ప్రైస్ని బట్టి మీకు నచ్చిన ఐటెం యొక్క ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. సో మీకు వీడియోలో చూస్తున్న మోడల్ యొక్క నెట్ వెయిట్ వచ్చేసి మీకు ఎయిటీన్ గ్రామ్స్ పడుతుందండి. అంటే మీకు తులం మీద ఎనిమిది గ్రాముల చేంజ్ అలా వస్తుంది. ఇది వచ్చేసి కేవలం పదిహేను గ్రాములు మాత్రమేనండి. Fifteen point four five zero milligrams of gold వెయిట్లోనైతే దీన్ని రెడీ చేయడం జరిగింది. కంప్లీట్గా మనకి ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చారు. చిన్న చిన్నగా అమ్మవారి రూపులు ఇచ్చి కిందికి మనకి gold మువ్వలు అనేవి హ్యాంగింగ్గా ఇవ్వడం జరిగింది. పైన ఫస్ట్ లేయర్ అంతా కూడా మనకి సీజర్ వైట్ స్టోన్స్ వస్తాయండి. మీకు బ్యాక్ సైడ్ థ్రెడ్ వేసి చూపిస్తున్నాము. లేదు మాకు చైన్ కావాలంటే సపరేట్ gold వెయిట్ పెట్టి మీకు మీరు మీకు డిజైన్స్ అనేవి దాన్ని బట్టి మీరు చైన్ వేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి కేవలం పన్నెండు గ్రాములు మాత్రమే, ఓన్లీ ట్వెల్వ్ గ్రామ్స్ అండి. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి పన్నెండు గ్రాముల నుంచే డిజైన్ చేసినటువంటి మోడల్స్ అని చెప్పేసి. సో ఈ ప్యాటర్న్ అండి మనకి ట్వెల్వ్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి రూబీ స్టోన్స్తో హైలైట్ చేశారు. చిన్న చిన్న ముత్యాలు మనకి హ్యాంగింగ్గా ఇవ్వడం జరిగింది. అలాగే gold మువ్వలు కూడా డ్రాప్స్ లాగా ఇచ్చారండి. ఆల్టర్నేట్గా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు గ్రీన్ స్టోన్ కాంబినేషన్లో. సో చాలా బాగుంది. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది మనకి సిక్స్టీన్ గ్రామ్స్ పడుతుందండి. Sixteen point nine six zero milligrams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. ఇలా అమ్మవారి మనకి లాకెట్ అనేది రావడం జరుగుతుంది. మనకి పంకిన్ డిజైన్ టైప్ అంటే పంకిన్ బీడ్స్ టైప్ మనకి గోల్డ్స్తోనే గోల్డ్తోనే బాల్స్ లాగా ఇవ్వడం జరిగింది కట్ వర్క్ స్టైల్లో. సో ఓవరాల్గా లుక్ వైజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సిక్స్టీన్ గ్రామ్స్ అలా పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి నాను పట్టి టైప్లో డిజైన్ చేసినటువంటి మరో నెక్లెస్ అండి. పెండెంట్ అయితే చాలా చాలా బాగుంది. లాకెట్ చూస్తున్నారా, మనకి రాంప రాంపరివార్ స్టైల్ ఇచ్చారు. ఆల్టర్నేట్గా మనకి బ్రోచర్స్ అనేవి సైడ్కి ఇలా ఇవ్వడం జరిగింది. సేమ్ మనకి నాను పట్టి టైప్లో అలాంటి మోడల్ చాలా మంది ఇష్టపడుతుంటారు. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి, పెద్ద వాళ్ళకైతే ఇలాంటివి చాలా బాగుంటుంది. శారీస్ పైకి, పట్టు శారీస్ పైకి వేసుకోవచ్చు. మీకు ఎయిటీన్ గ్రామ్స్ చేంజ్ అలా వస్తుందండి. Eighteen point zero nine zero milligrams of gold వెయిట్లో రెడీగా ఉంది. ఇది కంప్లీట్గా మనకి యూ షేప్ ప్యాటర్న్ అండి. సెమీ యాంటిక్ పాలిష్లో వస్తుంది. మనకి రూబీ బీడ్స్ అలాగే చిన్న చిన్న వైట్ ముత్యాలు మనకి హ్యాంగింగ్గా ఇవ్వడం జరిగిందండి, డ్రాప్స్ లాగా. అలాగే రూబీ స్టోన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎమరాల్డ్ స్టోన్ కూడా మనకి దాంతో హైలైట్ చేశారు. కంప్లీట్గా అమ్మవారి ప్యాటర్న్ అండి. పికాక్ డిజైన్స్తో కూడా ఇవ్వడం జరిగిందండి. చాలా బాగుంది. యూ షేప్ మోడల్ ఉంది. లాంగ్ హారాలు ఏవైనా ఉన్నా కానీ వాటిపైకి ఈజీగా మనం పేరప్ చేసుకోవచ్చు. ఓవరాల్గా మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్ పడుతుందండి ఇది వచ్చేసి. నెక్స్ట్ మోడల్ అండి. కేవలం సిక్స్టీన్ గ్రామ్స్లోనే ఇది అవైలబుల్గా ఉంది. Sixteen point four five zero milligrams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. సో మనకి ఇందులో కూడా మనకి రూబీ బీడ్స్ అనేవి డ్రాప్స్ లాగా ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న ముత్యాలు కూడా ఇచ్చారండి. ఇక్కడ మనకి ఎమరాల్డ్ పోటాస్ ఇచ్చారు. అలాగే మనకి అమ్మవారి రూపుల కింద చాంద్బాలి టైప్లో డిజైన్ అనేది ఇచ్చారండి. రూబీ ఎమరాల్డ్ పోటాస్తో హైలైట్ చేశారు. నెక్స్ట్ మనకి యాంటిక్ పాలిష్లో ఉన్నటువంటి మరో డిజైన్ అండి, మరో నెక్ సెట్ అండి. ఈ మోడల్ వచ్చేసి మనకి సిక్స్టీన్ గ్రామ్స్ చేంజ్ అలా పడుతుంది. Sixteen point double one zero milligrams of gold వెయిట్లో రెడీగా ఉంది. ఇవన్నీ కూడా మన Chandana brothers Kukatpally స్టోర్లోనైతే అవైలబుల్గా ఉందండి. కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లైవ్ gold ప్రైస్ని బట్టి, ఈరోజు gold ప్రైస్ని బట్టి మీకు నచ్చిన ఐటెం యొక్క ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి అని తెలుసుకుని మీరు పర్చేస్ చేసుకోండి. మీరు హైదరాబాద్ లొకేషన్లో లోకల్లో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా మనకి Chandana brothers Kukatpally స్టోర్ని అయితే విజిట్ అవ్వండి. కంపల్సరీగా స్క్రీన్ షాట్ అనేది తీసుకొని వెళ్ళండి. అలాగే మన shivanshi creation యొక్క ఛానల్ నేమ్ కూడా అక్కడ మెన్షన్ చేయండి. సో మరో మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందు ఉంటుంది shivanshi creations.